సార్ రండి సార్.
జయప్రదం చేయండి ప్రకాశం జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని, ఆదివాసుల ఆత్మగౌరవ పోరాటాలు వర్ధిల్లాలి. ఆదివాసుల ఆత్మగౌరవ పోరాటాలు వర్ధిల్లాలి.
కాదు, సెంటర్ చేయి, నేను చెప్పినట్టు చేయి. కాదు కాదు.
చేయండి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలను
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలను వర్ధిల్లాలి ఆదివాసీ ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసీ ఆత్మగౌరవ పోరాటాలు
జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ప్రసాదన అరే మోహన్, అదే నువ్వు తిరిగితే వాళ్ళు మూవ్ చేద్దాం.
కార్యక్రమం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని.
జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆదివాసీ తెగల ఆత్మగౌరవ పోరాటాలు వర్ధిల్లాలి. ప్రపంచ కార్యక్రమాన్ని చేయండి. ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రకాశం జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆదివాసీ దినోత్సవాన్ని.
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రకాశం డిస్ట్రిక్ట్లో జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఇప్పుడు ర్యాలీ అనేది ప్రారంభం చేయడం జరిగింది. ఇది అలా అలాగే మనం ఇప్పుడు ఈరోజు పిల్లలతో పాటు ఎక్కువ ప్రోగ్రామ్ అయితే ఈరోజు జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా అందరికీ కూడా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆదివాసులను అన్ని రకాలుగా ఆదుకుంటామని, ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరేటువంటి మంచి మంచి పథకాలు తీసుకుని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగేలా చూస్తామని మేము ఎన్డీఏ తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా, ఉమ్మడి ఎమ్మెల్యేగా మేము మాటిస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబానికి అన్యాయం జరగకుండా, లాస్ట్ టైం జరిగినటువంటి విధ్వంసాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా, ఆ విధ్వంసం అనేది మళ్ళా ప్రజలకు చూడకుండా ఒక సుపరిపాలనవంతమైనటువంటి పరిపాలన అందించి ప్రజల మన్ననలు పొందుతామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.